నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో కేరళలోని వామపక్ష ప్రభుత్వం పట్ల కేంద్రంలోని మోడీ ప్రభుత్వ వివక్షతను వ్యతిరేకిస్తూ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య మాట్లాడుతూ బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాల పట్ల కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వివక్షపూరిత విధానాలకు వ్యతిరేకంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం పట్ల కక్ష సాధింపుకు నిరసనగా కేరళ ముఖ్యమంత్రి, ఎల్డీఎఫ్ ప్రజాప్రతినిధులు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కొనసాగిస్తున్నారని, దానికి మద్దతుగా సిపిఎం కేంద్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా కొత్తగూడెంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వివరించారు.
ఇవాళ బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాల పట్ల కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వివక్షత పూరితమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ ముఖ్యంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం పట్ల కక్ష సాధింపు ధోరణికి నిరసనగా ఇవాళ కేరళ ముఖ్యమంత్రి, అక్కడ ఉన్నటువంటి ఎల్డీఎఫ్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం కూడా ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర నిరసన కార్యక్రమం ఇవాళ పెద్ద ఎత్తున కొనసాగిస్తున్నారు. దానికి మద్దతుగా సిపిఎం కేంద్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తమైనటువంటి నిరసన కార్యక్రమాలు ఈరోజు కేరళకి సంఘీభావంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి దాంట్లో భాగంగా ఈ నిరసన కార్యక్రమం అనేటటువంటిది చేశాం. ఈ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాల హక్కుల్ని మొత్తం కూడా కాలరాసేటటువంటి పద్ధతుల్లో ఇవాళ పరిపాలన అనేటటువంటి కొనసాగిస్తున్నాడు. రాష్ట్రాలకి నిధులు ఇవ్వకపోవటం, అట్లాగే రాష్ట్రాలు స్వతహాగా అప్పు చేసుకునేటటువంటి అవకాశం ఇవ్వకపోవటం, మరొక వైపున గవర్నర్లతోటి ఇవాళ ఇవాళ డమ్మీ గవర్నమెంట్ నడుపుతూ ఇవాళ ఎన్నికైనటువంటి ప్రభుత్వాల్ని ఇవాళ కూల్చేటటువంటి కుట్ర ఒకవైపు, అట్లాగే ప్రజాస్వామ్యాన్ని మొత్తం హరించేటటువంటి ప్రక్రియ అనేటటువంటి దేశంలో కొనసాగుతుంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం, ఫెడరల్ స్ఫూర్తిని కొనసాగించడం కోసం, అట్లాగే ఈ వివక్షతకి వ్యతిరేకంగా రాబోయేటటువంటి కాలంలో మొత్తం దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ ఇతర పక్షాలు మొత్తం కూడా ఐక్యం కావాల్సినటువంటి సందర్భం ఈరోజు ఉందని సిపిఎం ఈ దేశానికి పిలుపునిస్తుంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.